ఈ రోజున మేము ఈ దళిత సింహ గర్జన ఫిబ్రవరి 11వ తారీఖున మేము తలపెట్టాము. దాన్ని ప్రమోషన్ చేయడానికి ఈ రోజున అతిపెద్ద బైక్ ర్యాలీ నిర్వహించబోతున్నాం. దాని ద్వారా ఈ దళిత సింహ గర్జనకి ప్రచారం అన్నది మొదలు పెడుతున్నాం. ఎందుకు ఈ దళిత సింహ గర్జన అన్నప్పుడు, దళిత సింహ గర్జన చేయడానికి చాలా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా మా యొక్క ఆత్మాభిమానం దెబ్బతింది. ఈ ప్రభుత్వంలో మాకు ఎన్నో అవమానాలు జరుగుతున్నాయి, అన్యాయం జరుగుతుంది. మా మీద అక్రమ కేసులు బనాయించి ఎంతోమందిని పొట్టన పెట్టుకున్న పరిస్థితులు ఈ ప్రభుత్వంలో ఉన్నాయి. దీన్ని అన్నిటినీ ఖండించాలి. మనం ఒక శక్తిగా కనబడి మేము ఈ రాష్ట్రానికి దిశానిర్దేశం చేయగల సత్తా మాకుంది. మీరు మాకు నాయకత్వం ఇవ్వకపోవచ్చు, కానీ అన్ని పార్టీలకి నేను చెప్తున్నది, మా ఇవ్వకపోవచ్చు, కానీ మేము నిర్ణయాధికారం తీసుకునే పరిస్థితుల్లో మా ఓట్ బ్యాంక్ ఉంది. అందుకనే అందరినీ కలిసికట్టుగా ఈ దళిత సింహగర్జనకి ఆయత్తపరిచి దళితుల గుండె చప్పుడిని పార్టీ పెద్దలకి వినిపించాలన్న ఒక ఉద్దేశంతో, ముఖ్యంగా ఈ 5 సంవత్సరాల కాలంలో దళితులకు సంబంధించిన ఎస్సీ కార్పొరేషన్ లోన్లు, సబ్సిడీ లోన్లు ఒక్కటి కూడా ఇవ్వలేకపోయారు. బెస్ట్ అవైలబుల్ స్కీమ్స్ పథకం తీసేశారు. అలాగే పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ అంటే జగన్ విద్యా దీవెన, జగన్ వసతి దీవెన తీసేశారు. అలాగే మెడికల్ కాలేజీలో ఎప్పుడూ లేని విధంగా స్వాతంత్ర భారతదేశంలో కనీ విని ఎరుగని రీతిలో ఒక ప్రభుత్వంలో నెలకొల్పిన మెడికల్ కాలేజీల్లో సగం సీట్లు అమ్ముకునే పరిస్థితి ఈ రోజున ఉంది. సో ఇటువంటి పరిస్థితుల్లో మా యొక్క సత్తా చూపించవలసిన అవసరం ఉంది. నేనే ఎందుకు తలపెట్టానంటే, నేను 2 సార్లు ఎంపీ చేశాను. నా మీద బాధ్యత ఉంది అందరికన్నా. ఈ రోజున ఎమ్మెల్యేలు మంత్రులు కూర్చుంటే ఉప ముఖ్యమంత్రి నిల్చునే పరిస్థితి, మంత్రులు ఎమ్మెల్యేలు కూర్చుంటే ఉప ముఖ్యమంత్రి స్టేజ్ మీద నిల్చునే పరిస్థితి, ముఖ్యమంత్రి సభలో ఒక మంత్రి నేల మీద మోకాళ్ళతో కూర్చునే పరిస్థితి. ఇంకా ఒక్క మంత్రి కూడా, ఎంతమంది మంత్రులు ఉన్నారు, ఎవరెవరు ఏ ఏ శాఖల్లో పనిచేస్తున్నారన్నా కూడా తెలియని పరిస్థితి. ఆత్మాభిమానాన్ని చంపుకుని అక్కడ ఉండే పరిస్థితి. ఎమ్మెల్యేల సీట్ల విషయంలో ఏ ఎస్సీలకి పూర్తిగా మార్చి ఎస్సీలని ఇష్టానుసారంగా ట్రాన్స్ఫర్లు చేసే పరిస్థితి. ఇవన్నీ కూడా మా ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తాయి. అంతేకాకుండా సామాజిక సాధికారత సభలో డొక్కా మాణిక్యవర ప్రసాద్ నాకు ముఖ్యమంత్రి గారు ఇంటర్వ్యూ ఇప్పించండి చాలు అన్నారంటే ఆ పార్టీలో దళితులు మనుగడ ఏ రకంగా ఉన్నదో మనకు కనబడుతుంది. వీటన్నిటి గురించి నేను ఈ ఉద్యమం మొదలుపెట్టాను. దళితుల్ని రెండో పౌరుల కింద చూడకండి. మీరు 68% దళితులకి, బీసీలకి, మైనారిటీలకి నా ప్రభుత్వంలో భాగస్వామ్యం ఇచ్చామని చెప్తా ఉన్నారు. దాంట్లో ఎవరికన్నా సరే అధికారం అనేది ఉందా? ఒక్క మంత్రి అన్నా తన మంత్రిత్వ శాఖ మీద మాట్లాడగలడా? అంగన్వాడీలు సమస్య వస్తే అంగన్వాడీ మంత్రి కూడా ఎవరో తెలియదు. అంగన్వాడీ సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తాడు, ఆయనే వార్నింగ్ ఇస్తాడు. ఆయన ప్రభుత్వ సలహాదారు, ప్రభుత్వం కాదు. అలాంటి దృష్టాంతాలు. లేకపోతే ధనంజయ రెడ్డి ఒక ఐఏఎస్, అతని పార్టీ టికెట్లు డిసైడ్ చేస్తాడు. అంటే ఇంతకుముందు ఎన్నో ప్రభుత్వాలు చూసాం, కానీ ఇటువంటి ప్రభుత్వాన్ని, ఇటువంటి నిరంకుశత్వాన్ని, రాజులు తరహా అందరూ కింద కూర్చుంటే ఈయన ఒక్కడే కుర్చీ, తెల్ల టవల్ వేసుకుని కుర్చీ మీద, ఆ కుర్చీ మీద కూర్చుని మాట్లాడతాడు. ఇంతకుముందు రాజులు అలా చేసేవారేమో, ఒక సభ పెట్టి రాజు ఒక్కడే కూర్చుని సభ నిర్వహించడం, రాజు దర్బారును తలపిస్తూ ఉంటుంది ఎమ్మెల్యేలు మంత్రులు మీటింగ్. ఇటువంటి అంటే ఫ్యూడల్ భావాలు ఉన్నటువంటి ముఖ్యమంత్రిని మనం ఏ రాష్ట్రంలోనూ కూడా చూడలేదు. కేసీఆర్ మంత్రుల్ని ఎమ్మెల్యేలని మాట్లాడినప్పుడు కూడా అంత అహంభావం గల కేసీఆర్ పక్కన కొంతమందిని కూర్చోబెట్టుకునే పరిస్థితి ఉండేది, స్పీకర్ని కానీ కేశవరావుని కానీ కాదు. అంతకు మించి అహంభావం ఈయనకు ఉంది. ఎప్పుడు కూడా ప్రజల్లోకి రాలేదు, ఆ బటన్ నొక్కడానికి వచ్చే పరిస్థితి. ఇవన్నిటినీ ఎదుర్కోవాలి. మాకు న్యాయం జరగాలి, మా పథకాలు తిరిగి మేము తీసుకుని రావాలి, మా మీద జరిగిన దాడుల మీద ఒక న్యాయ విచారణ జరగాలి. అంతేకాకుండా మా ఆత్మగౌరవం మాకు కావాలి. ఈ ఉద్దేశంతోనే ఈ సభ పెట్టాను. దానికి ప్రమోషన్గానే ఈ రోజున నేను ఈ బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాను. ఇది అమలాపురం సెగ్మెంట్లోని 7 నియోజకవర్గాలు, అలాగే కడియం, ఇవన్నీ తిరిగి సాయంత్రం కల్లా వస్తుంది. ఇప్పుడు బయలుదేరం.